హాయ్ అండి అందరికీ. ఆంధ్ర స్టైల్ గుత్తివంకాయ కర్రీ. ముందుగా ఒక ప్యాన్లో పల్లీలు, ధనియాలు, ఎండుమిరపకాయలు, కొబ్బరి ముక్కలు, నువ్వులు వేసి లైట్గా వేయించుకోవాలి.
మసాలా దినుసులు.
తర్వాత వాటిని ఒక మిక్సీ జార్లో వేసి వెల్లుల్లి, అల్లం, పసుపు, కారం, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇక వంకాయల్ని కూడా కట్ చేసి సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. కొంచెం ఆయిల్లో వంకాయల్ని వేయించి పక్కన పెట్టుకోవాలి. అదే ఆయిల్లో మసాలా పేస్ట్ని కూడా వేసి కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై అవ్వాలి. తర్వాత వంకాయలని యాడ్ చేసుకొని చింతపండు రసం కూడా వేసి బాగా కలుపుకోవాలి. సరిపడినంత సాల్ట్ కూడా వేసుకొని మూత పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు ఉడికించాలి. ఇంతటితో రుచికరమైన గుత్తివంకాయ కర్రీ రెడీ. వేడివేడి అన్నం లేదా రొట్టెల్లో వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది.